Hello friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి ఎంతగానో నచ్చే హై ప్రోటీన్ moong toast. బ్రేక్ఫాస్ట్కి అయినా పిల్లల లంచ్ బాక్స్లోకైనా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మార్నింగ్ టైము ఎటువంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా వాళ్ళకి నచ్చే విధంగా వెరైటీగా మనం చేసి పెట్టచ్చు. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందర నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. వీడియోస్ నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ పెసలు ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. లేదంటే మొత్తం రాత్రి అంతా కూడా నానబెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే మొత్తం రాత్రి అంతా ఇలా నానబెట్టేసుకున్నాను. మిక్సీ జార్లో వన్ కప్ నానబెట్టిన పెసలు కొద్దిగా వాటర్ వేసి బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా తక్కువ అంటే one to two tablespoons మాత్రమే వాటర్ వేసుకోవాలి. ఒక టూ టైమ్స్ పల్స్ అంటే సరిపోతుంది. చూసారా, ఇలా బరుకుగా ఉండాలి. నెక్స్ట్ ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ ఫోర్త్ కప్ శనగపిండి, వన్ టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పిల్లలకి కారం అస్సలు వద్దు అనుకుంటే మిర్చి పేస్ట్ని స్కిప్ చేసేసేయండి. నెక్స్ట్ కొద్దిగా వాటర్ వేసి థిక్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ప్యాన్కి గీ ఆర్ బటర్ అప్లై చేసి కొద్దిగా ఈ మూంగ్ బ్యాటర్ని పెనం మీద వేసుకుని స్క్వేర్ షేప్లో స్ప్రెడ్ చేసుకోండి. ఎందుకంటే మనం దీన్ని బ్రెడ్ మీద పెట్టుకుంటాము. సో కొంచెం దలసడిగా ఉండేటట్టు బ్రెడ్ సైజ్ అండ్ షేప్లోకి స్ప్రెడ్ చేసుకోండి. అంచుల మీదుగా నెయ్యి వేసుకుని వన్ సైడ్ కాలిన తర్వాత అదర్ సైడ్కి కూడా టర్న్ చేసుకుని ఇలా బోత్ సైడ్స్ ఎర్రగా కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ బ్రెడ్ తీసుకుని బటర్ are ghee use చేసి వన్ సైడ్ కాల్చుకోవాలి. నేను ఇక్కడ వీట్ బ్రెడ్ యూస్ చేశాను. మీరు కావాలంటే శాండ్విచ్ బ్రెడ్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత అదర్ సైడ్కి టర్న్ చేసుకుని అదర్ సైడ్ కాలే లోపల పైన వైపు one spoon tomato sauce apply చేసుకోవాలి. అలాగే చీజ్ని కూడా గ్రేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పైన కొంచెం పెరి పెరి మసాలాని జల్లుకున్నాను. మీరు కావాలంటే ఒకవేళ పెరి పెరి మసాలా లేకపోతే మీరు పిజ్జా సీజనింగ్ కానీ ఆరిగానో ఫ్లేక్స్ కానీ వేసుకోవచ్చు. నెక్స్ట్ సైడ్కి పెట్టుకున్న మూంగ్ టోస్ట్ని కూడా బ్రెడ్ మీద పెట్టేసుకుని ఒకసారి రెండు పక్కల కూడా కాల్చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే tasty tasty moong toast ready అయిపోతుంది. ఈ toast మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇవ్వచ్చు, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆకలి వేస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో ఇచ్చినా బాగుంటుంది. నేనైతే ఈరోజు ఇలా లంచ్ బాక్స్లోకి ఈ moong toast ఇంకా క్యారెట్ అండ్ కీరా సలాడ్ ఇచ్చాను. క్యారెట్ అండ్ కీరా సలాడ్కి కొద్దిగా క్యారెట్ ముక్కలు, కీరా ముక్కలు, ఉప్పు, కారం, అర నిమ్మ చెక్క వేసి అన్నీ కలిపేసి దీన్ని కూడా ఒక కప్పులోకి తీసేసుకున్నాను. అదండి, ఇలా అయితే నేను ఈరోజు చాలా ఈజీగా లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేస్తాను. నచ్చిందా? మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా మీరు కూడా ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళకి ఎంతగానో నచ్చుతుంది. వీడియోస్ నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.